హాయ్ ఫ్రెండ్స్, ఏమండి ఏంటి జ్యోతి, మనకున్న information wrong. Opposition lawyer Sharma కాదు, most wanted criminal lawyer Narayana Das. ఆయన ఎలిఫెంట్కి కూడా కలర్స్ వేసి జిరాఫీ అని ప్రూవ్ చేయగలడు. పైగా మనమంటే పడదు, ఇప్పటికే ఫేక్ ఎవిడెన్స్ అన్ని క్రియేట్ చేసి ఉంటాడు. మనం మన ఇంట్లో వాళ్ళకి వ్యతిరేకంగా వాదిస్తున్నాము అని అందరికీ ప్రచారం చేసి సింపతి గెయిన్ చేసేశాడు. అది కూడా చాలా తక్కువ టైంలో. ఇప్పుడు ఏం చేద్దామండి అని జ్యోతి సూర్యని అడుగుతుంది. సింహాద్రి పద్మమ్మ భయపడుతూ వింటూ ఉంటారు. క్లయింట్స్ని కన్ఫ్యూజ్ చేయడంలో నారాయణదాస్ మాస్టర్, నిజాలన్నీ నిరూపించడంలో మనం మాస్టర్స్. ఆ నిజమే న్యాయాన్ని గెలిపిస్తుంది. బీ కాన్ఫిడెంట్, న్యాయమే గెలుస్తుంది అని సూర్య జ్యోతితో అంటూ ఉండగా నారాయణదాస్ వీరి దగ్గరికి వచ్చి, ఎస్ మిస్టర్ సూర్య, న్యాయమే గెలుస్తుంది. ఈ నారాయణదాస్ ఎటు ఉంటే న్యాయం అటువైపే ఉంటుంది అని అంటాడు. నారాయణదాస్ దగ్గరకు ఇందు వచ్చి, ఆ కుట్టిని ఎలాగైనా బయటకు రానియకుండా చూడండి, దానికి శిక్ష పడాలి అని అంటుంది. వంశీ నాకంతా చెప్పాడు, పైగా ఈ కేసు గెలవడం నాకు కూడా చాలా ఇంపార్టెంట్. కుట్టేకి శిక్ష పడుతుంది, మీరు రిలాక్స్డ్గా ఉండండి, వెళ్ళి కూర్చోండి అని అంటాడు నారాయణదాస్ ఇందుతో. అందరూ కూర్చుంటారు. ఆనంది బోన్లో వచ్చి నిలబడుతుంది. ప్రొసీడ్ టు ఎగ్జామిన్ అని జడ్జి గారు అంటారు. Thank you your honour అని నారాయణదాస్ ఆనందిని నీ పేరు ఏంటి అని అడుగుతాడు. ఆనంది, అసలు పేరు చెప్పు. కుట్టి, మరి చిన్ని ఎవరు? ఆనంది మౌనంగా ఉండిపోతుంది. అది కూడా నీ పేరే, నువ్వు కొంతకాలం ఆ పేరుతో కూడా చలామణి అయ్యావు. I am a right? Anandi అవును అని తల ఊపుతుంది. Note this point your honour, ఒక మనిషికి ఒకే పేరు ఉంటుంది. చిన్ని అనో కుట్టి అనో కొసరి పేరుతో ముద్దుగా పిలుస్తారు. కానీ ఈ అమ్మాయి మాత్రము తను తనను కాపాడుకోవటానికి అనేక మారు పేర్లతో అందరినీ నమ్మిస్తూ వచ్చింది. ఇక అసలు విషయానికి వస్తే ఈ అమ్మాయి పేరు కుట్టి. ఈ కుట్టికి 7 ఏండ్ల వయసు ఉన్నప్పుడు అనాథగా ఉన్న ఈ అమ్మాయిని జడ్జి గౌరీప్రసాద్ గారు చేరదీసి చదివించారు. ఆయన ఇంట్లోనే ఆశ్రయం ఇచ్చారు. కానీ కుట్టి గౌరీప్రసాద్ తమ్ముడైన శంభు ప్రసాద్ గారిని రివాల్వర్తో కాల్చి చంపేసింది. ఎక్కడ అరెస్ట్ అవుతాను అనే భయంతో ఇంట్లో నుంచి పారిపోయింది. అలా హైదరాబాద్ శివార్లో ఉన్న ఎల్లమ్మ బస్తీకి పారిపోయి సింహాద్రి పద్మమ్మ అనే రోజు కూలీ ఇంటికి చేరి ఆనంది అనే మారు పేరుతో వాళ్ళ కూతురుగా పెరిగింది. అక్కడ నుంచి చదువుకు సహాయం పేరుతో తల్లి అనారోగ్యం కారణంతో జడ్జి గౌరీప్రసాద్ గారింటికే చేరింది. కానీ తనే కుట్టి అన్న నిజాన్ని తెలివిగా బయటపడనివ్వలేదు. ఎందుకంటే తాను వచ్చిన ఉద్దేశం వేరే అయి ఉంటుంది, లేదా ఇంకెవరినైనా చంపటానికి అయి ఉండవచ్చు అని నారాయణదాస్ అంటాడు. అబ్జెక్షన్ your honour, ఉండొచ్చు అని ఆయన సొంత అభిప్రాయాల్ని పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు తెలివిగా నిజం చేయాలని చూస్తున్నారు అని సూర్య చెబుతాడు. అదే నిజమనే సాక్ష్యం నా దగ్గర ఉంది your honour, but defence lawyer గారు నాకు ఛాన్స్ ఇవ్వటం లేదు. 7 ఏండ్ల వయసులో ఒక మనిషిని ఎందుకు చంపుతుంది అని మన అందరికీ సహజంగానే డౌట్ వస్తుంది. అది తెలియాలంటే ముందు ఈ కుట్టి గతం మనకు తెలియాలి your honour. దానికి సంబంధించి సాక్షుల్ని ప్రవేశపెట్టడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను. చిన్నప్పుడు కుట్టి చదివిన స్కూల్ ప్రిన్సిపాల్ వస్తుంది. చూడండి మేడం, మీకు ఎదురుగా బోన్లో ఉన్న అమ్మాయి ఎవరూ కాదు, చిన్నప్పుడు మీ స్కూల్లో చదువుకున్న కుట్టి అని నీకు తెలుసా?
తెలుసు. ఇంతకు ముందే చెప్పారు అని మేడం అంటుంది. కుట్టి ఎలాంటిది? I mean స్కూల్లో చదివేటప్పుడు తన మానసిక ప్రవర్తన ఎలా ఉండేది? కోర్టు వారికి చెప్పండి. Kutti is the brilliant student. Mission education తరపున మా స్కూల్లో చదివిన వన్ అండ్ ఓన్లీ స్టూడెంట్. ఇవన్నీ కాదు, మీకు తెలిసి తన మీద ఏమైనా కంప్లైంట్స్ కానీ ఎలిగేషన్స్ కానీ ఉన్నాయా? No, she very good girl. మరి అంత మంచి అమ్మాయి మర్డర్ చేసిందంటే మీరు నమ్ముతారా? No no. అంటే మీరు నమ్మరు. ఎస్. Okay madam. మీ స్కూల్లో చదివేటప్పుడు కుట్టి అనే అమ్మాయి జడ్జి గౌరీప్రసాద్ ఇంటి నుంచి వస్తుంది అని కానీ ఈ అమ్మాయిది లక్ష్మీపురం అని మీకు తెలియదు, అవునా? అవును. లక్ష్మీపురంలో ఈ అమ్మాయి దొంగతనాలు మోసాలు చేసుకొని బతికి మళ్ళీ అని ఆవిడ దగ్గర పెరిగింది అని మీకు తెలియదు, అవునా? అవును. అంటే మీకు కనిపించినది మాత్రమే మీకు తెలుసు, కనిపించనివి మీకు తెలియదు. తను దొంగ అన్నది నిజం, మీరు చూడలేదు కాబట్టి తెలీదు. అలాగే తను మర్డర్ చేసింది అనేది కూడా నిజమే, మీరు చూడలేదు కాబట్టి మీకు తెలియకపోవచ్చు కదా. ఈయన తిక్కమక్క ప్రశ్నలకు మేడం ఏమి చెప్పాలో అని చూస్తుంది. అడిగేది మిమ్మల్ని, మీకు తెలియకపోవచ్చు కదా? తెలియకపోవచ్చు. అప్పుడు అది నిజం కావచ్చు కదా? కావచ్చు అని మేడం చెప్పేలా చేస్తాడు దాస్ లాయర్ గారు. Note this point your honour. ఇంకా మీరు వెళ్ళొచ్చు. Your honour, కుట్టి చదివిన స్కూల్ హెచ్ఎం గారు చెప్పారు కుట్టి మర్డర్ చేసి ఉండొచ్చు అని. ఉండొచ్చు అనేది అది మీరే క్రియేట్ చేశారు అని జ్యోతి అంటుంది. కుట్టి గతాన్ని నేను క్రియేట్ చేయలేదు. తను దొంగ అన్నది నిజం. ఒక మనిషిని మర్డర్ చేసింది అనేది నిజం. దాన్ని నేను ప్రూవ్ చేస్తున్నాను. That's all. అలాగే ఈ కేసులో మరో ముఖ్యమైన సాక్షిని ప్రవేశపెట్టడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను your honour. Witness number 2 Gopal master. ఈయన పేరు గోపాలకృష్ణ. అందరూ గోపాల మాస్టరు అని పిలుస్తారు. ఆనంది అని పిలువబడే ఈ కుట్టి ఈయన దగ్గరే చదువుకుంది. చెప్పండి మాస్టరు, ఈ అమ్మాయి మీకు ఎప్పటి నుంచి తెలుసు? దాదాపు 14 సంవత్సరాలుగా తెలుసండి. ఇన్నాళ్ళలో ఎప్పుడైనా నా పేరు కుట్టి అని మీకు చెప్పిందా? లేదండి. Note this point your honour. 14 సంవత్సరాల నుండి తనకు పాఠాలు చెప్పే గురువుగారికి ఏమాత్రం అనుమానం రాకుండా అసలు పేరు బయటపెట్టకుండా మోసం చేయగలిగింది అంటే ఈ కుట్టి తెలివితేటలు చూసి ఎవరికైనా ఆశ్చర్యం కలగక మానదు అని వాదిస్తూ ఉంటాడు దాస్ గారు. కేసు కంప్లీట్గా డైవర్ట్ చేస్తున్నాడండి అని సూర్యతో అంటుంది జ్యోతి. గోపాల మాస్టరు, తను మర్డర్ చేసిందంటే మీరు నమ్ముతున్నారా? లేదండి, ఆనంది అలాంటిది కాదు. తను ఈ నేరం చేసింది అంటే నేను నమ్మను. తన అసలు పేరు కుట్టి అని మీకు తెలియనివ్వలేదు. అంతకుముందే జడ్జి గారి కుటుంబంతో పరిచయాలు ఉన్నాయని కూడా తెలియనివ్వలేదు. ఇవన్నీ తెలియనివ్వని మనిషి ఈ మర్డర్ విషయంలో కూడా అలాగే తెలియనివ్వకపోవచ్చు కదా. కానీ ఈ అమ్మాయి అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పండి మాస్టరు. కుట్టి గురించి మీకు తెలియనప్పుడు తప్పు చెయ్యదు అని ఎలా చెబుతున్నారు? మాస్టరు, తన అసలు పేరు తెలియదంటే ఇది కూడా మీకు తెలియకపోవచ్చు కదా. తెలియకపోవచ్చండి. మీకు తెలియనంత మాత్రాన నిజం అబద్ధం ఎలా అవుతుంది? మాస్టర్ కన్ఫ్యూజ్ అయిపోతాడు. ఒక స్కూల్ పిల్లాడు కోపంతో టీచర్ని మర్డర్ చేసిన కేసు మనందరికీ తెలిసిందే. అలాంటి ఆవేశంలోనో కోపంలోనో తను కూడా చేసి ఉండొచ్చు కదా.
ఆ చంపుండొచ్చు. మూడవ విట్నెస్గా గంగవ్వ ఉంటుంది. ఈవిడ బస్తీలో సింహాద్రి ఫ్యామిలీకి బాగా కావలసిన మనిషి. పేరు గంగవ్వ. కుట్టి ఆనందిగా బస్తీలో ఉన్నప్పుడు తను చాలా దగ్గరగా చూసిన మనిషి గంగవ్వ గారు. మీరు చెప్పండి, కుట్టి అంటే మీకు తెలిసిన ఆనంది తను మర్డర్ చేసింది అంటే మీరు నమ్ముతారా? ఆనంది ఇసువంటి పని చేసింది అంటే నేను నమ్మను అయ్యా. మరి కుట్టి చేసిందంటే నమ్ముతారా? వాళ్ళిద్దరూ ఒకటే కదయ్యా. మీకు ఈ విషయం ఎప్పుడు తెలుసు? ఈ మధ్యనే తెలుసయ్యా. అంటే ఇన్నాళ్ళు తను కేవలం ఆనందిగానే మీకు తెలుసు. తన పేరే మీకు చెప్పని మనిషి తను హత్య చేసినాను అని మీకు ఎలా చెప్తుంది? మనిషిని చూస్తే ఎరకైతాది కదయ్యా. మీ మనవడు ఇప్పుడు గ్యారేజ్ నడుపుతున్నాడు. కానీ చిన్నప్పుడు దొంగతనాలు చేసేవాడు. ఇప్పుడు మీ మనవుడిని చూసిన వాళ్ళు ఎవరైనా చిన్నప్పుడు దొంగతనాలు చేసేవాడు అంటే నమ్ముతారా? నమ్మరయ్యా. ఇప్పుడు చాలా మంచిగా మారిపోయిండు. ఇప్పుడు చూసిన వాళ్ళకి సీను చిన్నప్పుడు దొంగతనాలు గురించి తెలిసినట్టే చిన్నప్పుడు కుట్టి చేసిన మర్డర్ గురించి నీకు తెలియకపోవచ్చు కదా? ఈయన తికమక ప్రశ్నలకు గంగవ్వ తల గోక్కుంటుంది. తెలవకపోవచ్చయ్యా. ఎస్, మీకు తెలియని నిజం తన జీవితంలో ఒకటి ఉన్నప్పుడు ఆ నిజం మీకు తెలియకపోయినా నిజమే కదా. గంగవ్వకు ఏం చెప్పాలో తెలియక కన్ఫ్యూజ్ అయ్యి నిజమేనయ్యా అని అంటుంది. అంటే కుట్టి తప్పు చేసిందని మీరు నమ్ముతున్నారా? చెప్పండి. నమ్ముతున్నానయ్యా. ఈ లాయర్ అడిగే ప్రశ్నలకు సూర్య, జ్యోతి, సీను, సూరజ్ అందరూ తలలు కొట్టుకుంటారు. ఇందు, వంశీ ఆనందపడిపోతూ ఉంటారు. Your honour, Kutti, Chinni alias Anandi అనే మూడు పేర్లతో చలామణి అయిన ఈ అమ్మాయి బాల్యం నుండి నేర ప్రవృత్తి కలిగి ఉంది. మళ్ళీ చనిపోయిన తర్వాత గౌరీప్రసాద్ గారి ఇంట్లో ఆశ్రయం పొందిన ఈ అమ్మాయి అలవాటు ప్రకారం తను చేయబోతున్న తప్పు బయటపడుతుంది అన్న కారణంతో అడ్డు వచ్చిన శంభు ప్రసాద్ని చంపేసింది. నో, నేను ఎవరినీ చంపలేదు సార్ అని ఆనంది ఏడుస్తుంది. నువ్వు ఎంత ఏడ్చినా చంపలేదు అన్న కోర్టు ఒప్పుకోదు కుట్టి. నువ్వే చంపావు. ఆ భయంతోనే ఇంట్లో నుంచి పారిపోయావు. ఇప్పటికే మారు పేర్లతో అందరినీ మోసం చేస్తూ తప్పించుకుంటూ తిరుగుతున్నావు. లే, నేను ఎవరినీ చంపలే. అది నిరూపించే సాక్ష్యం నా దగ్గర లేదు. అందుకే నేను ఎవరికీ చెప్పలేదు. మరో కట్టుకథ చెప్పి కోర్టుని మోసం చేయాలని ట్రై చెయ్యకు కుట్టి. నువ్వు ఎలాంటి దానివో చిన్నప్పటి నుంచి నిన్ను చూసిన వాళ్ళంతా నువ్వే ఈ నేరం చేశావని చెప్పారు. Your honour, ఈ అమ్మాయి చాలా తెలివిగా ఈ కేసు నుంచి బయటపడడానికి ట్రై చేస్తోంది. ఏ ఒక్క సాక్షి కూడా తను ఈ తప్పు చేసి ఉండదు అని బలంగా చెప్పలేకపోయారు. కుట్టి అని ఈ అమ్మాయి ఎలాంటిదో చాలా క్లియర్గా అర్థమవుతోంది. మన దురదృష్టం ఏమిటంటే భారతీ లా కాలేజ్లో ఈ అమ్మాయి లా చదువుతోంది అని లాయర్ దాస్ అంటాడు. Thanks for watching.